హాయ్ అండి, welcome back to my channel. So ఒక చిన్న ఫంక్షన్ కోసం మా ఇంట్లో అయితే gulab jamuns అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో టోటల్లీ ఎన్ని అంటే 120 130 అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఈ ప్రాసెస్ అంతా నేనైతే ఇక్కడ చూపిస్తాను చూడండి. సో దీనికోసం మేమైతే ఇక్కడ 4 స్వస్తిక్ గులాబ్ జామున్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఇవి వచ్చేసి ఒక్కొక్క ప్యాకెట్లో 30 30 అయితే కంపల్సరీ అవుతాయన్నమాట. సో ఫస్ట్ అయితే అన్నీ కట్ చేసుకుని ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాము. సో ఈ స్వస్తిక్ గులాబ్ జామున్స్తో అయితే నేను ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. సో ఎప్పుడు ప్రియా gulab jamuns అయితే చేస్తానండి, ఎంటీఆర్ గులాబ్ జాము. సో అదైతే ఎక్కువగా యూస్ చేస్తానన్నమాట. సో ఫస్ట్ టైం అయితే ఈ స్వస్తిక్ గులాబ్ జామ్ అయితే యూస్ చేస్తున్నాను. సో ఈ మిక్స్ కూడా చాలా బాగుంది. సో ఇక్కడైతే నేనైతే ఓవరాల్గా 4 ప్యాకెట్స్ అయితే యూస్ చేస్తున్నాను. సో దీంట్లో మనం మిల్క్ అయినా లేదంటే వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసామన్నమాట. సో దీన్ని అయితే ముద్దగా చేసి పక్కకు పెట్టుకున్నాం. తర్వాత షుగర్ సిరప్ కోసం సో ఇక్కడైతే ఒక 3 లీటర్స్ వాటర్ని తీసుకొని అలాగే 3 kgs షుగర్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో మనకి షుగర్ సిరప్, షుగర్ అండ్ తీపి అనేది కొంచెం తక్కువగా కావాలి అంటే మనం షుగర్ అనేది కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మాకు కొంచెం స్వీట్ ఎక్కువగా ఇష్టం కాబట్టి నేనైతే ఈక్వల్గా యాడ్ చేస్తున్నాం అనమాట. సో ఈ షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయి సో ఇది కొంచెం కన్సిస్టెన్సీ అనేది ఎలా రావాలి అంటే సో నార్మల్లీ ముదురు లేత పాకం కాకుండా లేత పాకం వస్తే సరిపోతుందన్నమాట. సో ఫస్ట్ అయితే షుగర్ మొత్తం మెల్ట్ అయిపోవడానికి అయితే పెట్టేశాము. షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయింది. సో ఇక్కడైతే చూడండి పిండి కూడా కలిపి పెట్టుకున్నాం అనమాట. గులాబ్ జామున్ మిక్స్ అయితే కలిపి పెట్టేసుకున్నాము. సో ఇప్పుడైతే ఇక్కడ చిన్న చిన్న బౌల్స్గా అయితే ప్రిపేర్ చేస్తున్నాము. సో దీనికోసం ముందుగా హ్యాండ్స్కి కొంచెం ఘీ అయితే అప్లై చేసుకొని సో దీంతో అయితే చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో కంప్లీట్గా దీంట్లో మేము 120 gulab jamuns అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. సో ఇక్కడ నేను మా సిస్టర్ ఇద్దరైతే ప్రిపేర్ చేస్తున్నాము. సో మా చిన్న పాప కూడా మాకైతే హెల్ప్ చేయడానికి వస్తుంది. సో నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఓవరాల్గా ఇక్కడైతే చూడండి మేము అన్నీ ప్రిపేర్ చేసేసాము. మా పాప కూడా మాకైతే హెల్ప్ చేస్తుంది గులాబ్ జామున్ ప్రిపేర్ చేయడానికి. తన చేతులతో చిన్న చిన్న గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేస్తుంది. సో తను కూడా ఈ ఫంక్షన్లో వన్ ఆఫ్ the పార్ట్గా సో మాకైతే హెల్ప్ చేస్తుంది అనమాట. సో మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఎంతైనా కామెంట్ చేయండి. సో ఇక్కడైతే షుగర్ సిరప్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. జస్ట్ ఒకసారి బాయిల్ అయిపోయి కొంచెం లేత పాకం వస్తే అయితే సరిపోతుందన్నమాట, మరీ ఎక్కువగా అవసరం లేదు. తర్వాత గులాబ్ జామున్స్ని మేము ఫ్రై చేయడానికి ఇక్కడైతే ఆయిల్ అయితే పెట్టేసాము. ఆయిల్ అనేది మెల్ట్ అయిపోయింది. సో ఇక్కడ కొన్ని కొన్నిగా వేసుకుంటూ మేమైతే గులాబ్ జామున్స్ని అయితే ఫ్రై చేస్తున్నాము. సో చూడండి, గులాబ్ జామున్స్ని ఎప్పుడైనా సో ఆయిల్లో వేసిన వెంటనే కదపకూడదనమాట. కదిపితే అవైతే విడిపోతాయి. అలా కాకుండా సో అవే పైకి వచ్చేంత విధంగా సో మనమైతే వదిలేయాలి. తర్వాత చూడండి వాటంతట అవే పైకి వచ్చేసాయి. సో ఇప్పుడు మనం వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి.
సో ఇవి మంచిగా ఫ్రై అయిపోయాయి. సో చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన వీటిని సో వేడి వేడిగా ఉన్నప్పుడే మనం వీటిని సో షుగర్ సిరప్లో వేసేయాలన్నమాట. సో చాలా టేస్టీగా వచ్చాయండి ఈ gulab jamuns. సో ఫంక్షన్స్లో అందరు కూడా చాలా బాగున్నాయి అన్నారు. సో ఇన్ని gulab jamuns చేయడం అయితే మేము ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేసాము. ఎప్పుడూ ఒకే ఒక ప్యాకెట్తో 30-40 అయితే ప్రిపేర్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడైతే హెవీ క్వాంటిటీలో ఒక 150 ప్రిపేర్ చేసాం కాబట్టి దగ్గర దగ్గరలో సో చాలా బాగా అనిపించింది. సో చూడండి, ఇవి కూడా చాలా బాగా తయారయ్యాయి. సో వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Gulab jamuns లవర్స్ ఎవరైనా ఉంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching.